ప్రతి మాసం శుక్లపక్ష ద్వితీయ తిథి రోజున చంద్రదర్శనం అత్యంత శుభప్రదంగా చెప్పబడి ఉంది. హలాహల విషం యొక్క దాహాన్ని శాంతపరచడానికి మహాదేవుడు ద్వితీయ తిథి యొక్క శీతల బాలచంద్రుణ్ణి శిరస్సుపై ధరించారు. ఈ రోజు చంద్రుని నుండి అమృతస్రావం జరుగుతుందని, ఆ అమృతాన్ని ఆత్మరూపి సూర్యుడు గ్రహిస్తాడని విశ్వాసం. అందుకే శివుడి జటాజూటంలో ద్వితీయ చంద్రుడు ప్రతిష్ఠితుడు అయ్యాడు. చంద్రుడు జగత్తుకు తల్లి వంటి వాడు. మనసు, భావోద్వేగాలపై ఆధారం కలిగినవాడు. ఆ చంద్రుడు సాక్షాత్ పార్వతీదేవి స్వరూపం. సూర్యుడు ఆత్మ వివేకానికి కర్త అయిన శివస్వరూపమే. అందువలన ద్వితీయ చంద్ర దర్శనం సుఖ సౌభాగ్యకరమని, శివపార్వతుల కృప లభ్యమని శాస్త్రాలు చెబుతున్నాయి. చంద్రదోష పీడితులకు కూడా ఈ దర్శనం ఎంతో మేలు చేస్తుంది. చంద్రదర్శన సమయంలో ఈ మంత్రాన్ని చదివితే మరింత శుభం కలుగుతుంది. శ్వేతాంబర శ్వేత విభూషణశ్చ శ్వేతద్యుతిర్దండధరోద్విబాహు చంద్రోమృతాత్మ వరద కిరీటి మయి ప్రసాదం విదదా విదధాతు దేవః అంటారు. కానీ ద్వితీయ చంద్రుడు చాలా కొద్దిసేపు మాత్రమే కనిపిస్తాడు. అందుకే సమయానికి దర్శనం తప్పనిసరిగా చేసుకోండి. హర హర మహాదేవ్.